మనమందరం హోలికా దహనం జరుపుకుంటాం. కాని ఎందుకు? దాని వెనక ఉన్న అసలైన కథ మీకు తెలుసా? హిరణ్యకశిపుడు అనే రాక్షస రాజు భగవంతుణ్ణి నమ్మడు. తాను గొప్ప తపస్సు చేసి బ్రహ్మదేవుని నుంచి ఒక వరం పొందాడు. తనను ఏ మనిషిగాని ప్రాణిగాని చంపలేరు, రాత్రిగాని పగలుగాని చంపలేరు, భూమి మీద గాని ఆకాశంలో గాని చంపలేరు. ఈ వరం వల్ల అతని అహంకారం అమితంగా పెరిగిపోయింది. అంతేకాదు, తన కుమారుడు ప్రహ్లాదుడు కూడా భగవంతుని భక్తిగా మారిపోవడం అతనికి తీవ్ర కోపాన్ని తెప్పించింది. హిరణ్యకశిపుడు ఎంతో కష్టపడినా ప్రహ్లాదుడు విష్ణు భక్తిని విడిచిపెట్టలేదు. అప్పుడు హిరణ్యకశిపుడు తన సోదరి హోలికా సహాయం తీసుకోవాలని అనుకున్నాడు. హోలికాకు ఒక వరం ఉండేది, ఆమెకు అగ్ని తగలదు. ఈ వరాన్ని ఉపయోగించుకుని ప్రహ్లాదుడిని మాయ చేయాలని హిరణ్యకశిపుడు భావించాడు. ఒకరోజు హోలికా ప్రహ్లాదుడిని తన ఒడిలో కూర్చోబెట్టుకుని అగ్నిలోకి దూకింది. కాని భగవంతుని కృపవల్ల హోలికా అగ్నిలో భస్మమైపోయింది. కాని ప్రహ్లాదుడికి ఏమీ కాలేదు. ఇదే హోలికా దహనం వెనుక ఉన్న గొప్ప కథ. ఈ సంఘటనను గుర్తు చేసుకుంటూ ప్రతి సంవత్సరం హోలికా దహనం జరుపుకుంటారు. చెడు నాశనమై మంచిది విజయవంతమవుతుందనే సందేశంతో ఈ ఉత్సవాన్ని జరుపుకుంటారు. ఈ కథ మీకు నచ్చిందా? మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.